శ్రీ చక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని, మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలవుండవే. శ్రీ చక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని, మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలవుండవే. శుక్రవారము రోజు శుద్ధిగా మేమంత ఘనముగా పూజించి తల్లి నిను కొలిచేము. శుక్రవారము రోజు శుద్ధిగా మేమంత ఘనముగా పూజించి తల్లి నిను కొలిచేము. నీ పాద పద్మముల శిరముంచి వేడుచు నీ సేవ భాగ్యమే చాలని మురిసేము. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి, మమ్మేలు జగదాంబవే శ్రీ గౌరి మా ఇంట కొలవుండవే. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి, మమ్మేలు జగదాంబవే శ్రీ గౌరి మా ఇంట కొలవుండవే. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని, మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలవుండవే. సూర్య చంద్రులు నీదు నేత్రాలుగా మిరియ బ్రహ్మాండ భాండమ్ము నీలోన నిలిపియు. సూర్య చంద్రులు నీదు నేత్రాలుగా మిరియ బ్రహ్మాండ భాండమ్ము నీలోన నిలిపియు. అఖిల లోకములేలు ఆదిశక్తిగా నీవు అవతరించితివమ్మ మా తల్లి దుర్గమ్మ. అఖిల లోకములేలు ఆదిశక్తిగా నీవు అవతరించితివమ్మ మా తల్లి దుర్గమ్మ. ఓంకార రూపమ్మువే మా అమ్మ ఆనందవరమీయవే, మమ్మేలు లలితాంబవే శ్రీ గౌరి మా ఇంట కొలవుండవే. ఓంకార రూపమ్మువే మా అమ్మ ఆనందవరమీయవే, మమ్మేలు లలితాంబవే శ్రీ గౌరి మా ఇంట కొలవుండవే. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని, మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలవుండవే. నుదురు నందలరగా కుంకుమాతిలకమ్ము ముఖమునందలరగా ముక్కెరారతనమ్ము. నుదురు నందలరగా కుంకుమాతిలకమ్ము ముఖమునందలరగా ముక్కెరారతనమ్ము. పదమునందలరగా పసుపు పారానులు పసిమి వర్ణములో నాలరులొలికెడు తల్లి. పదమునందలరగా పసుపు పారానులు పసిమి వర్ణములో నాలరులొలికెడు తల్లి. మాంగళ్య బలమీయవే శ్రీ గౌరి మా ఇంట ఇలవేల్పువే. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి. మాంగళ్య బలమీయవే శ్రీ గౌరి మా ఇంటి ఇలవేల్పువే. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్యవరదాయిని. మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలవుండవే. సిగలోన విరియగా సిరిమల్లె సుమములు మెడలోన మెరియగా పసిడి హారమ్ములు. సిగలోన విరియగా సిరిమల్లె సుమములు మెడలోన మెరియగా పసిడి హారమ్ములు. అధరాన జారగా మధుర మౌన గవులు పసుపు కుంకాలతో పరిడవిల్లెడి తల్లి. అధరాన జారగా మధుర మౌన గవులు పసుపు కుంకాలతో పరిడవిల్లెడి తల్లి. షడ్రుచుల నైవేద్యము గైకోని ఆనందవరమీయవే. మమ్మేలు జగదీశ్వరి శ్రీ గౌరి మా ఇంట కొలవుండవే. షడ్రుచుల నైవేద్యము గైకోని ఆనందవరమీయవే. మమ్మేలు జగదీశ్వరి శ్రీ గౌరి మా ఇంట కొలవుండవే. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్యవరదాయిని. మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలవుండవే. శ్రీ గౌరి మా ఇంట కొలవుండవే. Thank you.